Welcome to our channel Agri Farm Vibes. చలి వల్ల యాసంగి వరి నారుమల్లు సరిగ్గా పెరగడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. చలికాలంలో రాత్రి ఉష్ణోగ్రతలు 12 డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గినప్పుడు చలి తీవ్రత వల్ల వరి నారుమల్లులో పెరుగుదల సరిగ్గా ఉండదు. నారు ఎర్రబారి ఎండిపోతుంది. అందువల్ల ఏసంగి వరి నార్లు పెంచే రైతులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. విత్తనాలను మండికట్టి దమ్ము చేసిన పొలంలో నారుమల్లు వేసుకోవాలి. నారుమడికి సూచించిన నత్రజని, పొటాష్ ఎరువులతో పాటు 2 గుంటల నారుమడికి మాగిన కోళ్ల ఎరువు లేదా గొర్రెల ఎరువు లేదా వర్మీ కంపోస్ట్ను 2 క్వింటాల చొప్పున వేసి కలియదున్నాలి. భాస్వరాన్ని రెట్టింపు మోతాదులో నారుమడి దమ్ములోనే వేయాలి. నారు ఆరోగ్యంగా పెరగడానికి పైపాటుగా యూరియా వేసేటప్పుడు 1 కిలో యూరియాకు 2 గ్రాముల కార్బన్డిజం 25%, మాంకోజెట్ 50% WS మిశ్రమం నందు కలిపి వేసుకోవాలి. ఏసంగిలో జింక్ లోప లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి కనుక నారమల్లపై జింక్ సల్ఫేట్ పిచికారీ చేసి సవరించాలి. చలి సమస్యను అధిగమించడానికి నారమల్లపైన ఇనుప చువ్వలు లేదా వెదురు కర్రలతో పాతి వాటిపైన పలుచటి పాలిథిన్ షీట్లు గాని, ఖాళీ ఎరువుల సంచులతో తయారు చేసిన పట్టాలను గాని కప్పాలి. ఈ పాలిథిన్ షీట్లు లేదా గోని పట్టాలను సాయంత్రం వేళలో నారుమల్లపై కప్పి ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే తీసివేయాలి. అలాగే నారుమల్లకు రాత్రి వేళల్లో నీరు నిండుగా పెట్టి తెల్లవారుజామున తీసివేసి కొత్త నీరు పెట్టాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తే చలి ప్రభావాన్ని తట్టుకుని వరి నారు ఏపుగా ఆరోగ్యంగా పెరుగుతుంది.